Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీలో రాబోతున్నటువంటి ఒక భారీ నోటిఫికేషన్ ఏంటి అంటే APPSC Group 4 junior assistant cum computer assistant. మరి ఉద్యోగానికి సంబంధించి అసలు జాబ్ ఏ విధంగా ఉంటుంది, మనం ప్రిపేర్ అవ్వచ్చా, మహిళలు ప్రిపేర్ అవ్వచ్చా, మరి సచివాలయం ఉద్యోగస్తులు ఇది బెటరా అది బెటరా, అసలు సాలరీస్ ఎలా ఉంటాయి, మన యొక్క ప్రమోషన్స్ అంటే కెరియర్ ఎంతవరకు దీన్ని తీసుకువెళ్తుంది, ఇందులో ఒత్తిడి ఏమైనా ఉంటుందా, అసలు ఈ ఉద్యోగాలు ప్రిపేర్ అవ్వచ్చా లేదా, ఇట్లాంటి కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటివి మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా Aarush Eduzone integrated mentorship program అండి, 2 years మనకి వ్యాలిడిటీ ఉంటుంది. ఫీజు కేవలం 2000 ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి జాయిన్ అయితే ఆ వ్యక్తికి సంబంధించిన డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకొని అతను 3 గంటలు చదవగలడా, 4 గంటలు చదవగలడా, 5 గంటలు చదవగలడా ప్రజెంట్ అని తెలుసుకొని దానికి అనుగుణంగా ఒక షెడ్యూల్ డిజైన్ చేసి షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ మనమే ఇచ్చి మెటీరియల్కి షెడ్యూల్కి అనుగుణంగా క్లాసెస్ ప్రొవైడ్ చేసి the best legendary faculties అండి క్లాసెస్ ప్రొవైడ్ చేసి క్లాసెస్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి మరి వీటన్నిటి గుణంగా ప్రతి వీక్లీ ఒకసారి రివిజన్ టెస్ట్ కండక్ట్ చేసి సబ్జెక్ట్ అవగానే గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు రివిజన్ చేసుకుంటూ the expert ఫ్యాకల్టీస్తో డౌట్స్ క్లారిఫై చేస్తూ ఎప్పటికప్పుడు నేను మీకు అవైలబుల్గా ఉంటూ మీ డౌట్స్ని క్లారిఫై చేస్తూ మోటివేట్ చేస్తూ వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తూ మీ మార్క్స్ మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మీతో మాట్లాడుతూ మిమ్మల్ని 100% గవర్నమెంట్ ఎంప్లాయీగా 2 సంవత్సరాల వ్యాలిడిటీలో ఖచ్చితంగా పూర్తి రానున్నటువంటి జాబ్ క్యాలెండర్లో 100% గవర్నమెంట్ జాబ్గా హోల్డర్గా మిమ్మల్ని మారుస్తామని ప్రామిస్ చేస్తూ ఈ కోర్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. మరి ఫీజు కేవలం 2000, మరి వ్యాలిడిటీ 2 years. మరి బెస్ట్ కోర్స్ అని చెప్పుకోవచ్చు. ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేవాళ్ళు, మహిళలు, గృహిణులు, మన పార్ట్ టైం ఎంప్లాయీస్, కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేవాళ్ళు అందరికీ the best programme ఇది. కొత్త బ్యాచ్ అతి త్వరలో స్టార్ట్ చేస్తున్నాం. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు, ఓకేనా? సో మరి ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క ప్రమోషన్స్ ఎలా ఉంటాయి అసలు చూసుకున్నట్లయితే ఈ junior assistant cum computer assistant, ఒకప్పుడు ఆ జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలను మాత్రమే పిలిచేవారు, కంప్యూటర్ అసిస్టెంట్ అనేటువంటి అనేవారు కాదనమాట. కాకపోతే ప్రస్తుత నేపథ్యంలో చూసుకున్నట్లయితే కంప్యూటరైజేషన్ మొత్తం గవర్నమెంట్ ఆఫీసులన్నీ కూడా కంప్యూటరైజేషన్ అయిపోయాయి. ఒకప్పుడు జూనియర్ అసిస్టెంట్ అంటే ఒక పెద్ద చిట్టా పుస్తకం పట్టుకొని రికార్డులు రాసుకుంటూ ఆ డేటాను అంతా దాచిపెట్టేవాడు అనమాట. ఫైల్స్ని తీసుకెళ్ళి దాచిపెట్టేవాడు, ఆ ఫైల్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండేవాడు. బట్ ఇప్పుడు కంప్యూటరైజేషన్ అయిపోయింది కాబట్టి junior assistant cum computer assistant అంటున్నాడు. అంటే కంప్యూటర్తో ఇప్పుడు డేటాను మనం స్టోర్ చేయాల్సిన పరిస్థితి కాబట్టి, అలాగని మీ కంప్యూటర్ సర్టిఫికేట్ ఉండాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడొద్దు. ఆల్రెడీ నేను సిలబస్లో చెప్పా, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పాస్ అయితే సరిపోతుంది, చాలా ఈజీ కూడా. సో ఇక్కడ ఈ కంప్యూటర్ అసిస్టెంట్ అని అంటారు. ఈ ఉద్యోగం రావాలంటే మీకు సాధారణ డిగ్రీ ఉండాలి, 18 నుంచి 42 సంవత్సరాలు వయోపరిమితి ఉండాలి, SC ST BC economical weaker section మరొక 5 సంవత్సరాలు 47 వరకు కూడా ఉండొచ్చు. సో మరి ఈ యొక్క junior assistant cum computer assistant ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఈ ఉద్యోగాలు ఎక్కడ ఉంటాయి అసలు జాబ్స్ అని చూసుకుంటే ఇవన్నీ జిల్లా స్థాయి ఉద్యోగాలు కదా. మరి జిల్లా స్థాయి ఉద్యోగాలు కాబట్టి మీ సొంత జిల్లాలో ఎంఆర్ఓ ఆఫీసుల్లో, ప్రభుత్వ కళాశాలల్లో, గవర్నమెంట్ ఆఫీసెస్లో మీరు ఒక జూనియర్ అసిస్టెంట్గా, కంప్యూటర్ అసిస్టెంట్గా గ్రూప్ 4 కేటగిరీలో జాబ్ ఇస్తారు. కాబట్టి సొంత జిల్లాలో ఈ జాబ్ అయితే వస్తుంది. అదేవిధంగా ఒత్తిడి ఏముంటుంది? ఇది ఫిజికల్ వర్క్ కాదు, ఫీల్డ్ వర్క్ కాదు. 9 గంటలకు ఆఫీస్కి వెళ్ళడం, 4 గంటలకు బయటకు రావడం, office work, complete office work, ఆఫీస్లో కూర్చొని చేసే వర్క్ అనమాట. ఆడవాళ్ళకు కూడా the best work ఇది. అంతేకాని చిన్న ఉద్యోగం గ్రూప్ 4 అది పెద్ద అంటే ఒక్కొక్కరు ఇట్లా ఫీల్ అవుతుంటారు అనమాట. గ్రూప్ 4 అయినా the best post అని చెప్పుకోవచ్చు అనమాట. ఒత్తిడి ఏముండదు. రికార్డ్స్ మీరు ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లోకి వెళ్ళండి, గ్రూప్ 4 కేటగిరీ మనకి చూడండి ఆఫీసర్ని, వాళ్ళకి ఏ స్థాయిలో రెస్పెక్ట్ ఉంటుందో. ఒక విధంగా చెప్పాలంటే ఎంఆర్ఓ ఉన్నాడు అనుకోండి, వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఒక విధంగా తక్కువ, ప్రజలతో ఎక్కువ ఇంటరాక్షన్ వీళ్ళతోటే ఉంటుంది అనమాట. వీళ్ళకే ఎక్కువ మనకి హోదా, వీళ్ళకే రెస్పెక్ట్ ప్రజల నుంచి డైరెక్ట్ జరుగుతుంది అనమాట. కాబట్టి the best job అని చెప్పుకోవచ్చు. అంటే సొంత జిల్లాలో ఈ యొక్క ఉంటుంది. అంటే ఏ పని చేయాలి వీళ్ళు? మొత్తం డేటానన్నింటినీ కూడా కంప్యూటరైజేషన్ చేసుకోవడము, రికార్డుని భద్రపరచుకోవడము, రికార్డులు స్టోర్ చేసి పెట్టుకోవడం అనేటువంటి బాధ్యత వీళ్ళకు ఉంటుంది. ల్యాండ్కి సంబంధించి, కాలేజెస్కి సంబంధించి, మీ స్టేట్లు వీటికి సంబంధించినటువంటి ఉద్యోగాలన్నీ కూడా మీ రెస్పాన్సిబిలిటీ అయితే ఉంటుంది. సో మరి ఇక్కడ సాలరీ అప్రాక్సిమేట్గా చేతికి వచ్చేటప్పటికి 32,000 వరకు కూడా మీకు నెట్ అనేటువంటిది వస్తుంది. గ్రాస్ చూసుకుంటే ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇక అన్ని ఫెసిలిటీస్ మీకు గవర్నమెంట్ ఎంప్లాయీకి ఉండేటువంటి అన్ని ఫెసిలిటీస్ అనేటువంటి వీళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా మరి కెరియర్ అనేటువంటిది ఎక్కడి వరకు ఉంటుంది అంటే 5 to 9 వరకు మనకి కెరియర్ అనేటువంటిది ఎక్కడి వరకు ఉంటుంది అని చూసుకుంటే, మీరు జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం కనుక చేసినట్లయితే మీకు ఏ ఏజ్లో జాయిన్ అయినా, మిడిల్ ఏజ్లో అయినా, స్టార్ట్ ఏజింగ్ యంగ్ ఏజ్లో జాయిన్ అయినా, మీకు ఏ క్యాస్ట్లో జాయిన్ అయినప్పటికీ కూడా ఒక 5 నుంచి 10 సంవత్సరాలు మనకి సర్వీస్లో అయితే జాయిన్ అవుతారు. కాబట్టి ఒక 5 to 7 years join అయిన తర్వాత మీకు సీనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ వస్తుంది. సీనియర్ అసిస్టెంట్ అవుతారనమాట. ఈ సీనియర్ అసిస్టెంట్గా కూడా చేసిన తర్వాత కొంతకాలం మీరు ఇంకా సర్వీస్ పెరిగిన తర్వాత, అంటే ఇంకొక 7 ఏళ్ళు 6 ఏళ్ళు అలా సర్వీస్ పెరిగిన తర్వాత అప్పుడున్నటువంటి ప్రమోషన్స్ కండిషన్స్ బేస్ చేసుకొని గ్రూప్ 2 క్రేజీ జాబ్ ఏదైతే ఉందో, డిప్యూటీ తహసీల్దార్ ఉంటుందో, మీరు డిప్యూటీ తహసీల్దార్ అవ్వచ్చు. అంటే డిప్యూటీ తహసీల్దార్ వరకు కూడా మీరు ఈ పోస్ట్ నుంచి వెళ్ళొచ్చు అనమాట. అంటే మీకు రిజర్వేషన్ సపోర్ట్ చేసి మీకు మంచి ఏజ్లో అంటే ఒక 28, 30, 32 ఆ రేంజ్లో కనుక సెలెక్ట్ అయితే కనుక మీరు డిప్యూటీ తహసీల్దార్ వరకు వెళ్ళొచ్చు. అదే రిజర్వేషన్స్ బాగా సపోర్ట్ చేసి మీరు మంచి యంగేజ్లో కనుక దీనికి సెలెక్ట్ అయినట్లయితే డిప్యూటీ తహసీల్దార్ వరకే కాదు, ఈవెన్ తహసీల్దార్, డైరెక్ట్ తహసీల్దార్ వరకు కూడా వెళ్ళి ఫైనల్గా మీరు ఒక తహసీల్దార్గా, అంటే గ్రూప్ 4 కేటగిరీలో ఉద్యోగం సాధించినటువంటి మీరు ఒక తహసీల్దార్గా రిటైర్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే తహసీల్దార్గా రిటైర్ అవుతారు ఫైనల్గా. అంటే ఇంత మనకి కెరియర్ గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. ఎప్పుడో కంప్యూటర్ ముందు కూర్చోవాల్సిన అవసరం అయితే ఉండదు అనమాట. అంటే జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ ఏంటి, జూనియర్ అసిస్టెంట్స్కి అందరినీ కూడా అజమాయిషీ చేసేటువంటి జాబ్. అంటే ఒక 7-8 సంవత్సరాలు మీరు జూనియర్ అసిస్టెంట్గా చేసిన తర్వాత మంచి కెరియర్ గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. సొంత జిల్లాలో ఉంటుంది, గవర్నమెంట్ ఆఫీస్లో ఉంటుంది, 9 to 5 వర్కే ఉంటుంది, ఇంట్లో కూర్చొని మనకి ఆఫీస్లో కూర్చొని వర్కే ఉంటుంది, ఫీల్డ్ వర్కులు ఉండవు.
ప్రెజర్ ఉండదు, మంచి సాలరీ ఉంటుంది, మంచి రెస్పెక్ట్ ఉంటుంది, సొసైటీతో అంటే ఎక్కువ పీపుల్తో మింగిల్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి the best post ఇది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహిళలకు కానీ రిస్క్ తీసుకోకుండా, ఏదైతే ఫీల్డ్ వర్కులు చేయకుండా ప్రశాంతంగా ఒక ఆఫీస్ వర్క్ చేసుకోవాలనేటువంటి వాళ్ళకి కూడా ఇది ఒక మంచి ఆప్షన్ గవర్నమెంట్ జాబ్స్లో అని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. దీనికి సంబంధించిన సిలబస్ ఆ వీడియోస్ అయితే ఆల్రెడీ నేను చేశాను, విధి విధానాలు ఎలా ఉంటాయనేటువంటిది. మీరు కంప్లీట్గా సిలబస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. జాబ్ క్యాలెండర్లో వచ్చేటువంటి పెద్ద నోటిఫికేషన్ ఇదే అవుతుంది. వచ్చాక మొదలు పెడదాం, ఎగ్జామ్ డేట్ ఇచ్చాక మొదలు పెడదాం, ఎగ్జామ్ డేట్ ఇచ్చాక పోస్ట్ పోన్ చేశాక మొదలు పెడదాం అనేటువంటి ఆస్పిరెంట్స్ 90% ఉంటారండి. వాళ్ళకి ఎప్పటికీ సక్సెస్ కారు, వాళ్ళు అలాగే ఉండిపోతారు. మీరు ఆ బ్యాచ్లో ఉండొద్దు. ఎవరైతే చూస్తున్నారో ప్రిపరేషన్, మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అవుదాం అనుకున్నారా లేదా రెండు డిసైడ్ అవ్వండి. అవ్వకూడదు ఈ ఇంత వేస్ట్ ఇదంతా కూడా అనుకుంటే హ్యాపీగా జాబ్, ప్రైవేట్ జాబ్ లేదంటే బిజినెస్ చేసుకోండి, ఎందుకంటే డబ్బు ఎక్కువ సంపాదించుకోవచ్చు. లేదు నా గోల్ గవర్నమెంట్ జాబ్ అని అనుకుంటే మాత్రం ఒక 2 years irrespective of notification 2 years time పెట్టుకోండి, ఒకే సమ్ అమౌంట్ ఆఫ్ మనీ పెట్టుకోండి. పార్ట్ టైం ప్రిపరేషన్, మీ ఉద్యోగం మీరు చేసుకుంటూ పార్ట్ టైమ్గా రోజు స్లో స్లోగా గ్రాడ్యువల్గా కొద్ది కొద్దిగా చదువుకుంటూ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ వచ్చాక ఇంకా స్పీడప్ చేసుకుంటూ చదువుకోండి. ఈ విధంగా ఎలా చదవాలి, ఎలా షెడ్యూల్ వేసుకోవాలి, ఎలాగా ప్రిపేర్ అవ్వాలని తెలియకపోతే మా గైడెన్స్లో మీరు జాబ్ కొట్టాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. 100% జాబ్ గ్యారంటీ అనే ప్రామిస్తో మిమ్మల్ని అయితే ఈ ప్రోగ్రాంలో తీసుకొని గ్యారంటీగా జాబ్లు అయితే చేస్తాం. బ్యాచ్కి 50 మంది, ఎక్కువ మందిని తీసుకోము. కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే కొత్త బ్యాచ్ యొక్క అప్డేట్స్ వరకు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే జాయిన్ అవ్వద్దు. అదేవిధంగా ఈ గ్రూప్ 4 కంప్లీట్ కోర్స్ 600 రూపీస్కి మన యాప్లో ఉంది. వీడియో క్లాసెస్ ఉంటాయి బెస్ట్ ఫ్యాకల్టీస్తో. ఆసక్తి ఉంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you.